హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు సొరకాయ మామిడికాయ పప్పుని చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత బాగుంటుందండి టేస్ట్. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసి డెఫినెట్గా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు, అంత బాగుంటుంది కర్రీ అనేది. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో, కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసేయండి. ముందుగా నేను ఒక చిన్న కప్పు నిండుగా కందిపప్పుని ఒక అరగంట ముందే నానబెట్టానండి. క్లీన్ చేసి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి పక్కన నానబెట్టేశాను. నానితే పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అవి ఒక మూడు విజిల్లు వచ్చేలాగా ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. మూడు విజిల్లు రానిచ్చుకుందాం, ఉడికించుకుందాము. పొయ్యి మీద పెట్టుకుందాము. అది పప్పు ఉడికేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక పది వరకు మెంతులు అన్నీ కూడా మనకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఒకసారి అలా కలుపుకుందాము. కొద్దిగా అలా కలిపేసిన తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండా కచ్చి పచ్చి దంచి వేస్తున్నాను. మూడు ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసి అన్నీ ఒకసారి కలుపుదాము. అన్నీ ఒకసారి మంచి కలర్ వచ్చే వరకు, ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. చూశారు కదా, మంచి బ్రౌన్ కలర్లో ఆవాలు చిటపట్లాడుతున్నాయండి పోపు. ఇప్పుడు సొరకాయ ముక్కలండి. సొరకాయ ముక్కల్ని ఆ విధంగా కోసుకోవాలి. మనకి ఇలా కోస్తేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది, లుక్ కూడా. సొరకాయ, లేత సొరకాయ తీసుకున్నాను. అలాగే రెండు టమాటాలను కూడా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక మామిడికాయ అండి, పుల్ల మామిడికాయని, మరీ ఎక్కువ పులుపు లేదు, కొంచెం పండినట్టుంది కాబట్టి ఒక మామిడికాయని ముట్టితో సహా, లోపల టెంక ఉంటుంది కదా, టెంకతో సహా వేస్తున్నాను. టేస్ట్ భలే ఉంటుంది. అలాగే ఒక పెద్ద ఆనియన్ని పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి అంతా కలిపేద్దాము. అడుగున లేకపోతే తిరగమాత అనేది మాడిపోతుంది, తాళింపు అనేది. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత ఎలాగో మనకు మామిడికాయలు దొరుకుతాయి కదండి, ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. తర్వాత మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి యూజ్ చేయకూడదండి, కారమే మనకి మంచి టేస్ట్ అందిస్తుంది. ఒకసారి అంతా కలిపేద్దాము. కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాము కర్రీని. అన్నీ కూడా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించు చూద్దామండి ఒకసారి.
చూసారు కదా, మనం వేసిన సొరకాయ కానీ టమాటా అన్నీ కూడా మనకి సాఫ్ట్గా అయిపోయాయి. చాలా త్వరగా మగ్గిపోతాయండి ఇవన్నీ. చూసారు కదా, ఇప్పుడు అందులో మనము చిన్న నిమ్మకాయ సైజు కంటే ఇంకా తక్కువ అండి చింతపులుసు వేసుకుందాము. మనం మామిడికాయ టమాటా అన్నీ వేసుకున్నా కూడా మనకి చింతపండు పులుసు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, లేకపోతే అంత టేస్ట్ రాదు. దేని పులుపు దానికే కదా. చిన్న నిమ్మకాయ సైజు కంటే ఇంకా తక్కువ అంటే రెండు మూడు రేఖలంతా వేసుకొని నానిన తర్వాత గుజ్జు వేసుకుంటే సరిపోతుంది. అంతా ఒకసారి కలిపి గ్రేవీ కోసం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి గిన్నె నిండుగా వేసుకుందాము. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి వాటరు, మరీ పలుచుకున్నా బాగోదండి. మూత పెట్టి రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి చూద్దామండి. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా అన్ని ముక్కలు మనం వేసిన అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉడికినాయి కదా, ఇప్పుడు పప్పు ఉడికిందేమో చూసి పప్పును రెడీ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. చూద్దామండి, పప్పు కూడా బాగా ఉడికిపోయిందండి. మూడు విజిల్లు వచ్చాయి, పప్పు కూడా బాగా ఉడికింది. ఒకసారి మెత్తగా మెదుపుకుందాము. పప్పు అనేది క్వాంటిటీ తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే బాగుండదు. కప్ చిన్న కప్పు నిండుగా వేసుకోండి సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి అలా కలిపేసి ఇప్పుడు ఆ కర్రీలో వేసేద్దాం ఈ పప్పు అనేది. పప్పును పక్కన ఉడికించుకొని ఇలా చేసి చూడండి, కర్రీ అనేది సూపర్ అనమాట టేస్ట్. ఇప్పుడు ఆ కర్రీలో పప్పు వేద్దాము. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, అసలు మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, టేస్ట్ అంత బాగుంటుంది. ఒకసారి కలిపి ఉప్పును కూడా మీ టేస్ట్కి తగ్గట్టు ఒకసారి చూసి వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఉప్పు కారం అన్నీ కూడా మీరు చూసి ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు half teaspoon garam masala, one tablespoon ధనియాల పౌడర్ అండి. మసాలాలు కూడా ఎక్కువ వేయకూడదు, ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. ఈ రెండు వేస్తే సరిపోతుంది. ఒకసారి అలా కలిపేద్దాము. కలిపి మూత పెట్టుకొని వన్ మినిట్ పాటు ఉడికించుకుందాము. ఎందుకంటే మనకంతా పప్పు అంతా వేసాం కాబట్టి బాగా ఉడకాలన్నమాట. హై ఫ్లేమ్లోనే వన్ మినిట్ పాటు ఉడికించుకుందాం మూత పెట్టి. చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి గుమగుమలాడిపోతుంది కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ సొరకాయ మామిడికాయ పప్పు అనేది. ఈ విధంగా చేయండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు మీరు.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి డెఫినెట్గా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఈ విధంగా. చాలా చాలా బాగా నచ్చుతుంది మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా, అంత బాగుంటుంది. మనము మామిడికాయని టెంకతో వేసి కర్రీ చేయండి, టేస్ట్ సూపర్ అనమాట, అసలు చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.